గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం మొదటి వాక్యాన్ని చూడండి అమ్మా. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడు క్రిందకు చిక్కుకొనవద్దు. అమ్మా, తమ్ముడు, చెల్లి అందరూ వినండి. దేవుడు నీ యొక్క పాపములు క్షమించి సాతాను బంధకాలలో నుంచి దేవుడు నీ విడిపించి, నువ్వు దేనికి బానిసయ్యావో, దేనికి నువ్వు ఓడిపోయావో, ఏ పాపానికి, ఏ త్రాగుడికి, ఏ వ్యభిచారానికి, ఏ పాపానికి నువ్వు బానిసవయ్యావో దానిలో నుండి యేసయ్య నిన్ను స్వతంత్రునిగా విడిపించి నీకు స్వేచ్ఛనిచ్చి నీకు మోక్షాన్నిచ్చి నిత్య జీవానికి వారసుడిగా దేవుడు చేశాడు. మరలా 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 నువ్వు ఆ దాస్యం అనే కాడి క్రిందకి ఎందుకు చిక్కుకోవాలని ఆలోచిస్తున్నావు? నువ్వెందుకు మరలా తిరిగి అదే పాపాన్ని చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు? హల్లెలూయా చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి. అమ్మ, మీకు అందరికీ నా నా మాటలు అర్థమవుతున్నాయా? నువ్వు విడుదల పొందావు కదా, నువ్వు స్వతంత్రుడు అయ్యావు కదా, మరలా నువ్వెందుకు ఆ విడిచిపెట్టినటువంటి ఆ పాపం జోలికి మరలా ఏలు పెట్టి చూస్తున్నావు? దాన్ని ఎందుకు నువ్వు కదిలించుకోవాలనుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు సినిమాలు మానేసావు, యేసుప్రభు నమ్ముకొని సినిమాలు మానేసి బాప్తిసం తీసుకున్నావు. మరలా ఆ సినిమాలు నువ్వు ఎందుకు వాట్సాప్ చేస్తున్నావు? ఆ సినిమాలో ఒక బిట్ కట్ చేసి నువ్వెందుకు మరలా ఆ స్టేటస్లో పెడుతున్నావు? కదిలించుకోవడం కదా, తన్నులు తినటానికి. అర్థమవుతుందా? ఇప్పుడు నీ నీ కొడుకు పుట్టినరోజు, నీ కూతురు పుట్టినరోజు, ఎన్ని ఏసై పాటలు ఎన్ని లేవు? సినిమా పాట కట్ చేసి పెట్టుకుంటావా? నీకు న్యాయం అనిపిస్తుందా? అది ఘనం అనుకుంటున్నావా నువ్వు? పిచ్చోడా, లోకమంతా సినిమా చుట్టూ తిరుగుతుంది, నువ్వు ఏసై చుట్టూ తిరగవయ్యా. ఏసై కదా నిన్ను స్వాతంత్రుడు స్వతంత్రుడిగా చేశాడు. నీ పెళ్లి రోజు వచ్చింది, కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలేవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలేవయ్యా. సూపర్ కుంటా పెట్టుకోరాదు.
నాకు ఆ సినిమా పాటలు కూడా రావట్లా, పెళ్లి పాటలు ఈ మనోడికి తెలిసి ఎక్కడెక్కడ ఏం పాటలు ఉన్నాయి పెళ్లి పాటలు. మరలా ఎందుకు నువ్వు వేలు పెట్టి చూస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. మరలా ఎందుకు ఒకసారి చేసి వచ్చిన కాపురాన్ని చూసొద్దామని వెళ్ళినట్లేదు. ఇడాకులు ఇచ్చావు, భర్తకి ఇడాకులు ఇచ్చింది, ఏ ఆడేదో ఈమె ఇడాకులు ఇచ్చింది కాబట్టి ఆడేదో దానికి తగ్గదాన్ని దాన్ని చూసుకొని చేసుకుంటున్నాడు పెళ్ళి. ఈ సిగ్గులేంది మరల మొగుడు పెళ్ళికి వెళ్ళిందంట అత్యంతలు వేయడానికి. ఎట్లా ఉంటుందంటారు? ఇప్పుడు వాళ్ళిద్దరూ తన భర్తను ఏరే ఇది పెళ్లి చేసుకుంటున్నారు. ఏమి వెళ్ళి అత్యంతలు వేయడానికి వెళ్ళి ఎలా వేసింది అనుకో, కింద వాళ్ళు ఏమంటారు, ఏమనుకుంటారు? అంతలా ప్రేమ ఉన్నది ఎవడు ఇడిచిపెట్టమన్నాడు వాళ్ళని. అందుకని అందుకనే లోకస్తులు ఏమంటారంటే సిగ్గులేనిది మొగుడు పెళ్ళికి వెళ్ళింది అనే ఒక సామెత పుట్టింది. విడిచిపెట్టావు కదా, అదే నీ నీకు మంచిది కాదని, నీ ఆశీర్వాదానికి మంచిది కాదని, నీ నిత్య జీవానికి అది అడ్డుబండని, నీ శాపానికి కారణం అదని నువ్వు విడిచిపెట్టావు కదా పాపాన్ని. మరలా దాని జోలికి నువ్వు ఎందుకు వెళ్తావు? దాన్ని ఎందుకు కదిలించుకుంటున్నావు? ఆల్రెడీ ఆ సహవాసాన్ని విడిచిపెట్టావు కదా, ఆల్రెడీ ఆ సహవాసాన్ని విడిచిపెట్టావు కదా, మరలా ఎందుకు హలో బాగున్నావా అని ఎందుకు పలకరిస్తున్నావు ఆ అమ్మాయిని నువ్వు? ఆ అబ్బాయికి నువ్వు ఎందుకు మెసేజ్ పెడుతున్నావు? సిగ్గులేదు నీకు? నువ్వు మరలా ఎందుకు కదిలించుకుంటున్నావు? నువ్వు స్థిరముగా క్రీస్తులో నువ్వు స్వతంత్రత్వం కలిగి ఉన్నావు కదా. ఇప్పుడు నీ హృదయంలో ఏ భయము లేదు. ఒకప్పుడు భయంతో బ్రతికావు, వేదనతో బ్రతికావు. ఇప్పుడు దేవుడు ఆ బంధకాల నుంచి తొలగించాడు, ప్రశాంతత ఇచ్చాడు దేవుడు, నెమ్మదినిచ్చాడు, చాలా ధైర్యంగా బ్రతుకుతున్నావు. మరలా ఎందుకు దాని జోలికి వెళ్తున్నావు నాకు అర్థం కాదు. కదిలించుకుంటావేంటి? చాలా డేంజర్, ప్రమాదం అది. ఒక అబ్బాయి నాటు వేయడానికి పొలం దున్ని దమ్ము చేపించి గెన్నాలు చెక్కుతున్నాడు, గెన్నాలు చెక్కుతున్నాడు పారతో. అందులో పాము ఆ గెన్నులో బెజ్జం ఉంటే ఉంది, అది సప్పున తోక తోక తెగిపోయింది, బస్సం లేసింది అది. వీడి చేతిలో పారంది కనుక పారిపోయి ఆ పక్కనే బీడు ఉంటే బీడు బీడు చెక్క ఉంటే ఆ బీట్లోకి వెళ్ళి ఒక బెజ్జంలో దూరిపోయింది ఆ పాము. వీడు చూశాడు, ఆ రక్తం అదంతా లోపలికి వెళ్ళిపోయింది, తోక కొంచెం చివరి కట్టయింది. బాబోయ్ లేనిపోయింది పగబట్టిద్దని ఆ చుట్టుపక్కల రాళ్ళు అవి ఇవి తీసుకొని వచ్చి రాళ్ళు పెట్టి కొట్టాడు, బాగా బెగ్గొట్టాడు.
వీడు ఇంటికి వచ్చాడు, శుభ్రంగా నాటేశారు, పొలం పండింది, పొలం కోశారు, నాలుగైదు నెలలు పట్టింది, కుప్పగొట్టారు, ఆ ఒడ్లు తీసుకెళ్ళారు. ఒకరోజు బండి ఎడ్ల బండి తీసుకొని ఆ గడ్డి ఇంటికి తోలకెళ్ళడానికి వచ్చాడు కుర్రోడు. వచ్చినప్పుడు ఇటు గుర్తొచ్చింది, అర్రే అప్పుడు నేను త్రాసుపాము తప్పించుకొని వెళ్ళి ఆ బెజ్జంలో పడింది కదా, అప్పుడు నేను రాళ్ళు పెట్టి బెగ్గొట్టాను కదా, ఆ రంధ్రం వల్ల అది ఏం చేస్తుందో, చచ్చిపోయిందేమో, బతికిందా తొవ్వి చూద్దామని పలుగు తీసుకుని వెళ్ళి తవ్వుతున్నాడు. దాని పని పగబట్టిన పాము సామాన్యంగా చావదంట. ఆ మట్టో బొట్టో లోపలే తిని అది కొన ఊపిరితో ఉంది, కొన ఊపిరితో ఉంది. వీడు ఆ బెజ్జం ఊడిపోయింది, తవ్వుకుంటూ ఉండేసరికి ఆ మట్టిలో నుంచి నిదానంగా ప్రాణములు సన్నగా అయిపోయింది పాము పిల్ల. వచ్చి ఆడి కాలు మీద అలా కాటేసి చచ్చిపోయింది. కొన్ని నిమిషాల్లో అక్కడికక్కడే గిలగిలగిలగిల తన్నుకొని చచ్చిపోయాడు. కొన్ని నిమిషాల్లో చచ్చిపోయాడు. ఇప్పుడు మీకు ఏమర్థమైంది? పాతి పెట్టిన దాన్ని మరలా ఎందుకు తోడాడు? ఎందుకు దాని చేతిలో చచ్చాడు? పిల్లరా మీరు వినండి, అంత అవసరమా? హల్లెలూయా, అంత అవసరమా? యేసయ్య నిన్ను విడిపించాడే, యేసయ్య బానిసత్వపు కట్ల నుంచి తెంచాడే, మరలా నువ్వు ఆ పాపం జోలికి ఎందుకు వెళ్తున్నావు? మరలా ఆ పాపాన్ని నువ్వెందుకు జ్ఞాపకం చేసుకుంటున్నావు? అది నీకు ప్రమాదం. అందుకని మరలా మీరు దాస్యం అనే కాడి క్రిందకు చిక్కుకొనక ప్రభువులో స్థిరముగా నిలుచుడి అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మరి ఒకసారి నువ్వు మరలా దాంట్లోకి వెళ్ళావంటే మళ్ళీ తిరిగి రావడం నీ చేత కాదు. పేకాట మానేసావు కదా, మానేసావు కదా, మరలా నీ పేకాట జోలికి వెళ్తున్నావు. బెట్టింగులు మానేసావు కదా, మరలా ఎందుకు ఒకసారి కట్టి చూద్దాం అనుకుంటున్నావు? ఏంటి నాకు అర్థం కావట్లేదు. నీకు అంత అవసరమా అది? ప్రశాంతంగానే ఉన్నావు కదా, నెమ్మది కలిగి బ్రతుకుతున్నావు కదా, సంఘంలో నీకు మంచి పేరుంది కదా, పరిచారకుడుగా కూడా ఉన్నావు కదా, పరిచారకురాలుగా కూడా ఉన్నావు కదా. ఆ కొంతమంది మరలా నువ్వెందుకు దాని జోలికి వెళ్తున్నావు? సాక్ష్యం పోగొట్టుకోవడానికా? జీవితాన్ని పాడు చేసుకోవడానికా? మీకు అందరికి దండం పెట్టి చెబుతున్నాను నేను.
మరలా పాపంతో చతురాడొద్దు. ఆ దాస్యం అనే కాడి కిందకు మరలా మీరు చిక్కుకోనవద్దు. మిమ్మల్ని యేసయ్య తన ప్రాణమును, తన రక్తాన్ని దారపోసి నిన్ను నన్ను స్వతంత్రులుగా చేశాడు ఆయన. హల్లెలూయా. తన ప్రాణాన్ని దారపోసి స్వతంత్రులుగా చేశాడు. మనము మరలా దాస్యం అనే కాడి క్రిందకు చిక్కుకోవద్దు. హల్లెలూయా.